హాయ్ హలో గైస్, ఈరోజు వచ్చేసి నా కారు బ్యాక్ సైడ్ బంపరు గుంతలో పడడం వల్ల కాస్త ముందుకు వచ్చాను. వచ్చినప్పుడు బంపర్ ఏమైందంటే మొత్తం మధ్యలో చీలిపోయింది. ఏ విధంగా రిపేర్ చేపిస్తాను అనేది చాలా తక్కువ ధరలో మీకు చూపిస్తాను. Watch and enjoy.
ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈయన పేరు బాషాబాయ్. ఈయన వచ్చి వర్క్ చేసేది ప్లాస్టిక్ వెల్డింగ్ వర్క్ చేస్తారు. అంటే బంపర్లు ఎక్కడైనా కానీ మధ్యలో క్రాక్ ఇచ్చినా, సైడ్లో క్లాంపులు పోయినా, బంపర్ ఎక్కడైనా కానీ ఒత్తుకుపోయినా కూడా హీట్ చేసి దాన్ని లెవెలింగ్ చేస్తాడు. ప్రస్తుతం ఆయన చేస్తున్నటువంటి పని ఏంటంటే, నా బంపరు మధ్యలో గుంతలో రెండు టైర్లు గుంతలో పడడం వల్ల లాగడంతో నా బంపర్ బ్యాక్ సైడు కట్ అవ్వడం జరిగింది. చిన్న క్రాకర్ జరగడం ద్వారా ఈ యొక్క క్రాకర్ని సెట్ చేసి దాన్ని ప్లాస్టిక్ వెల్డింగ్ చేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా బంపర్ యాజ్ it ఈజ్గా చేశాడు. అది ఎలా చేశాడు, ఏ ప్లాస్టిక్ హీట్ చేసి మీ అందరికీ చూపించాలని నా ఆశ. Please watch and enjoy. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాషాబాయ్ చేతిలో ఉన్నటువంటిది హీటర్, ప్లాస్టిక్ హీటర్. తను ఒక ప్లాస్టిక్ కేబుల్ని తీసుకొని అక్కడ ఎక్కడైతే క్రాక్ వచ్చిందో ఆ క్రాక్ ప్లేస్లో పెట్టి దాన్ని హీట్ చేయడం వల్ల అది కరిగి అక్కడ బంపర్ బాడీకి ప్లాస్టిక్గా అతుక్కపోతుంది. ప్రజెంట్ తను చేస్తున్నటువంటి వర్క్ ఏంటంటే, నా సైడ్ బంపర్ క్లాంప్ ఊడిపోతే ఆ ఊడిపోయినటువంటి క్లాంప్ని యాజ్ it ఈజ్గా తను సెట్ చేస్తూ ఉన్నాడు. ఎలా అంటే హీటర్ ద్వారా ప్లాస్టిక్ అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న ట్యాగ్ ద్వారా దాన్ని కరిగించి ఆ ప్లేస్లో హీట్ చేసి లెవెల్ చేస్తూ ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఎవరికైనా ఇటువంటి ప్రాబ్లం వచ్చింది అని అంటే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ చేస్తున్నటువంటి ఈ technician, plastic welding technician contact number కూడా డిస్ప్లే ఇస్తాను. ఇక్కడ ఉన్నటువంటి ఈ షాపు స్పెషల్ ఏంటంటే door work and plastic welding work. మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎంత పెద్ద డోర్ క్రాక్ వర్క్ అయినా కానీ చేస్తారు. మహేంద్ర, టాటా, జైలో, టొయోటా, హుందాయ్ అలా ప్రతి కారు కూడా ఎటువంటి bumper damages, front and back bumper damages and door welding వర్క్లు ఉన్నా కానీ తను ఆ ప్రాబ్లమ్ని అతి తక్కువ ధరలో మనకు చేసి మనకు ఇస్తారు.
నాకు మాత్రం నా బంపర్ డ్యామేజ్కి వచ్చేసి కేవలం 300 రూపీస్ తీసుకున్నాడు. హీట్ చేసి ప్లాస్టిక్ వెల్డింగ్ చేసి అక్కడ ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేశారు. ఈ వర్క్ నాకు వచ్చేసి నా టెక్నీషియన్ వలి ఈ షాప్ దగ్గర తీసుకువెళ్ళి ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేశాడు. నా టెక్నీషియన్ వలి వచ్చేసి మెకానిక్ అండ్ ఆల్ వర్క్స్ చేసేటువంటి వెహికల్ వర్క్ అతను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ లెఫ్ట్లో ఉన్నటువంటి అబ్బాయి పేరు వలి. తన ద్వారా నేను ఈ షాప్కు వచ్చాను. ఇక్కడ బంపర్ క్రాక్ ఎలా అవుతుందని చూసారా? ఆ క్రాక్ అలా అవ్వడం వల్ల ప్లాస్టిక్ వెల్డింగ్ చేస్తే ఫైనల్గా అలా ఫినిషింగ్ వస్తూ ఉంది. మహేంద్ర, మారుతి సుజుకి, ఆటోలు, జైలోలు, అన్ని వెహికల్స్. ఇంకోటండి, మీ ఇంట్లో ఏదైనా ప్లాస్టిక్ కుర్చీ కూడా ఎటువంటి కట్ అయ్యి ఏదైనా ఇబ్బంది అయిందనుకోండి, అది తీసుకొచ్చినా కానీ చేస్తారు. ఎనీ ప్లాస్టిక్ వర్క్ దాన్ని డ్యామేజ్ ఉందంటే దాన్ని ప్రాబ్లం సాల్వ్ చేయడం ఈయన బాధ్యత. తనలో ఉన్న టాలెంట్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఐటమ్సే తన జీవితాన్ని మార్చేటువంటి ఒక విధానం. ఇది హీట్ చేసేటువంటి హీటర్, అంటే ఇందులో నుంచి గాలి వస్తుంది హీట్ చేయడం వల్ల. అండ్ హీట్ చేసిన తర్వాత దానికి హీట్గా కింద ఉన్నటువంటి రెండు గన్స్, దీన్ని హీట్ గన్స్ అని అంటారు. ఆ మూడింటి ద్వారానే ఇక్కడ ఉన్నటువంటి బంపర్ వర్క్స్ అన్నీ కూడా జరుగుతుంది. తను సైడ్లో ఉన్నటువంటి క్లాంప్ను కూడా హీట్ చేసి ఎటువంటి ప్రాబ్లం లేకుండా సెట్ చేశాడు. ఫైనల్గా నా బంపర్ వచ్చేసి హీట్ చేసి లెవెల్ చేసిన తర్వాత నేను తీసుకుని మరి తిరిగి వెళ్తూ ఉన్నాను.
బ్యాక్ సైడ్ బంపర్ ఫిట్టింగ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్నటువంటి థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఇవే మెయిన్ కారణము. అది ఉండడం వల్ల లాక్ ఉంటుంది. ఆ లాక్ వచ్చేసి ఎక్కడ ఫిట్ అవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి లాక్స్ ఉంటాయి, దీని ద్వారా ఫిట్ అయిపోతుంది. ఓపెన్ చేశాక ఈ షెడ్లో వచ్చేసి కార్కి ఫిట్ చేపిస్తూ ప్లాస్టిక్ వెల్డింగ్ చేపించిన తర్వాత టైట్ అయిపోయింది. అప్పుడు అలా జరిగింది.
ఇంతవరకు మీరు చూశారు కదా, ఆ క్లాంపులు సెట్ చేశాడు. ఆ క్లాంపులు వచ్చేసి ఈ 2 బోల్ట్స్ ఫిట్ అవ్వడాని కోసం చేశాడు. ఈ 2 బోల్ట్స్ ఫిట్ చేస్తేనే అది బంపర్ యాజ్ it ఈజ్గా కూర్చుంటుంది కాబట్టి.
బంపర్ ఫిట్ చేయడానికి పైన రెండు బోల్టాలు, కింద అప్పుడు చూశారు కదా సుత్తెతో కొట్టినటువంటి రెండు క్లాంప్ సెట్టింగ్స్, అవి రెండు బోల్టాలు సెట్ చేయడానికి పైన రెండు బోల్టాలు సెట్ చేయాలి. అండ్ లెఫ్ట్ సైడ్ ఈ గ్యాప్ అయితే ఉంది కదా, ఆ గ్యాప్లో క్లాంప్ ఉంటుంది. ఆ క్లాంప్లో లాక్స్ ఫిట్ అవుతుంది. రైట్ సైడ్లో క్లాంప్స్ ఉంటాయి. ఆ రైట్ సైడ్లో కూడా క్లాంప్ ఫిట్ అయితేనే బంపర్ యాజ్ it ఈస్గా ఉంటుంది. చెప్పా కదా, లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనము అలా పెట్టాక ఇలా ప్రెస్ చేసేస్తే లాక్ అయిపోతాయి కింద. తప్పనిసరిగా ఫైనల్గా ఫినిషింగ్ ఎలా ఉందనేది ఖచ్చితంగా చూసుకోవాల్సిన విషయము. మా మెకానిక్ వలి టోటల్గా left and right side bumper fitting ఎలా ఉందనేది ఆల్మోస్ట్ చెక్ చేసుకొని, అండ్ కొంచెం గ్యాప్ వచ్చేసరికి బంపరు కింద ప్లాస్టిక్ వెల్డింగ్ చేశాం కదా, అదే ఇది కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని ఎలా ఫిల్ చేస్తున్నా చిన్న బోల్ట్ ద్వారా టైట్ చేస్తూ ఉన్నాడు. అండ్ కింద చెప్పాను కదా, 2 బోల్ట్స్ ఇమ్మీడియట్గా టైట్ చేయాలి. అండ్ ఫ్రంట్ సైడ్ బంపర్ వచ్చేసి ఊడిపోతూ ఉంది. దాన్ని కూడా ఎలా చేయాలని అడిగాను. తను సింపుల్ లాజిక్ చెప్పేశాడు. అన్న దీనికి ఏమి చేయనక్కర్లేదు, కాస్త స్టీరింగ్ రైట్స్ తీసుకున్న తర్వాత ఫ్రంట్కి వస్తే ఇలా గ్యాప్ వస్తుంది కదా, గ్యాప్ రావడం ద్వారా ఆ బంపర్కి ఎడ్జ్లో ఒక బోల్ట్ ఫిట్ చేసేసామనుకో, మనకు బంపర్ ఎటువంటి లూజ్ కలెక్షన్ అనేది ఉండదు అని చెప్పడం ద్వారా ఆ వర్క్ చేసేసాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఓకే ఫ్రెండ్స్, నా వెహికల్కి ఎలా చేశారో ప్లాస్టిక్ వెల్డింగ్ చూశారు కదా, కేవలం 300 రూపాయలతోనే మా మెకానిక్ వలి చేపించాడు. మీకు కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.